హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే పెద్ద సైజ్ blouse అంటే ఒక థర్టీ సిక్స్ సైజ్ blouse అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను కట్ కట్ చేసేది చెస్ట్ కూడా ఎక్కువ ఉన్న సైజ్ blouse అనమాట. ఇంకా అలాంటి బ్లౌజ్ని ఎట్లా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్
పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను చెప్తాను. మనం ఏ సైజ్ blouse అయినా కానీ ఒకటే మెథడ్ అండి. నడుము భాగంతోనే అంటే నడుము వెడల్పుతోని కొలిస్తే ఖచ్చితంగా బ్లౌజులు నైంటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎక్కువగా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నా దగ్గరకు వచ్చిన బ్లౌజుల విషయానికి చెప్తున్నాను నేను, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ బ్లౌజులు ఆర్మ్ రౌండ్కి వన్ ఇంచ్ కలిపితే కానీ చెస్ట్ లూజ్ వస్తుంది, లేకపోతే నడుము లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. అందుకే నేను ఎప్పుడైనా నడుముతో నడుము లూజ్ తోటే blouse కట్ చేస్తాను. వందలో ఒక పది శాతం మందికి అట్లా సెట్ కావు. అట్లా సెట్ కాని వాళ్ళకు కొంచెం ఆర్మ్ లూజు ఎక్కువ కావడమా తక్కువ కావడమా భుజాలు జారటం అట్లా జరుగుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అయితే blouse యొక్క నడుము పార్ట్ని ఇంకా షోల్డర్ని ఆర్మ్ లూజ్ని ఇదంతా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ blouse అండి. ఇంకా పెద్ద సైజ్ blouse కాబట్టి ఐదున్నర ఇంచులు షోల్డర్ అయితే పెట్టాలన్నమాట. షోల్డర్ చిన్నగా ఉండకుండా ఐదున్నర షోల్డర్ అయితే పెట్టాలి. ఇంకా కొంతమంది చిన్న షోల్డర్ ఇష్టపడతారు కదా, వాళ్ళు ఇచ్చిన blouse షోల్డర్ ఎట్లా ఉందనేది చూడాలన్నమాట. ఇంకా వీళ్ళు ఇచ్చింది అయితే చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇదైతే నేను ఆల్రెడీ ఈ blouse యొక్క హ్యాండ్స్ వీడియో అయితే మీకు పోస్ట్ చేశాను, పఫ్ హ్యాండ్స్ అనమాట. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇక్కడ నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అనేది ఇంత ఫాస్ట్గా ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్రెడీ ఈ blouse యొక్క బ్యాక్ పార్ట్ అనేది నేను ఆల్రెడీ కటింగ్ చేసి చూపించాను. ఇంకా ఈ వీడియోలో మళ్ళీ చూపించడానికి రీజన్ ఏంటి అంటే మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొనే ఫ్రంట్ పార్ట్ని కటింగ్ అనేది చేసుకుంటాం అనమాట. ఇంకా ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ అనేది మీకు ఏమైనా అర్థం కాకపోతే ఒకసారి వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. థర్టీ సిక్స్ సైజ్తో బ్యాక్ పార్ట్ మార్కింగ్ అని ఉంటుంది. ఈ వీడియో ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇంకా నెక్ వెడల్పు వచ్చేసి పైన రెండు ఇంచులు, కింద రెండున్నర ఇంచులు. ఇంకా ఆర్ము డౌన్ కోసం అయితే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ కింద కూడా ఐదున్నర ఇంచులు ఉండే విధంగా ఇట్లయితే లైన్ గీసుకోండి. ఎక్కువగా స్కేల్ అయితే యూజ్ చేయండి, ఎందుకంటే లైన్స్ ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా వస్తాయన్నమాట. ఇంకా పావించు హాఫ్ ఇంచులోనే మనకు blouse అనేది చాలా తేడా వస్తుంది కాబట్టి ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. ఇక్కడ సెంటర్లో వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకొని ఈ రౌండ్ని ఇంత ఈజీగా ఎలా తీయొచ్చు అంటే పైన నుంచి ఒక రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఈ చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ నేను ఇంతసేపు చెప్పాను కదా, నడుము లూజ్కి వన్ ఇంచ్ కలుపుకోవాలి. నడుము loose nine inches, one inch కలిపితే టెన్ ఇంచెస్ అనమాట. ఇంకా ఇప్పుడు ఆర్మ్ లూజ్ గురించి కూడా చెప్పాను కదా, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు. ఎక్కువ బ్లౌజులు ఆర్మ్ లూజు నడుము లూజు సేమ్ ఉన్న బ్లౌజులే వస్తాయి, వందలో ఒక పది శాతం మాత్రమే తక్కువ వస్తాయి అనమాట. ఇంకా ఈ రెండు కాకుండా చెస్ట్ లూజ్ని ఇంకా ఎలా చూసుకోవచ్చు అంటే ఇలా ఉక్స్ ఉక్స్ పట్టి, కాజా పట్టి వైపు కాదు, ఉక్స్ పట్టి వైపు ఇలా సాగదీయకుండా మామూలుగా ఇలా పెట్టుకొని అయితే కొలుచుకోండి. చూడండి, నార్మల్గా పెట్టుకొని కొలుచుకోండి, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట చెస్ట్ లూజు. ఈ బ్లౌజ్ అయితే ఆల్రెడీ స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చేసానండి. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. వాళ్ళు పిక్ కూడా షేర్ చేస్తున్నారు, కంపల్సరీ మీకైతే థంబ్నెయిల్లో పెడతాను. ఇంకా ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ నుంచి ఇట్లా కొంచెం క్రాస్ తీసామనుకోండి వాళ్ళకు కొంచెం భుజాలు జారుతాయని చెప్పారనమాట. అందుకని ఒక పావు ఇంచు మాత్రమే నేను ఇక్కడ క్రాస్ అనేది తీసాను. ఇది ఖర్చు కోసం అనమాట. బ్యాక్ డాట్స్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా బ్యాక్ డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే మన నడుము లూజ్లో సగం, ఇది పది ఇంచుల నడుము లూజ్ ఉంది కదా, సగం అంటే ఐదు ఇంచులకు మార్కింగ్ చేసుకొని మనం బాడీ పొడవును బట్టి ఈ బ్యాక్ డాట్ పొడవును మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇది పదిహేను ఇంచుల బ్యాక్ పార్ట్ కాబట్టి ఒక నాలుగు ఇంచులకైతే నేను డాట్స్ పొడవు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తం కూడా కటింగ్ చేసుకొని ఇంకా ఫ్రంట్ పార్ట్ మీద వేసుకొని కటింగ్ చేసుకోవాలి. క్రాస్ ఎట్లా వేసుకోవాలనేది అయితే చూపిస్తాను. ఇంకా మీరైతే ఆర్మ్ లూజ్ కరెక్ట్ వచ్చిందా లేదా అని అయితే ఇట్లా టేప్ తోటి అయితే క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం బ్లౌజ్కి చెక్ చేసాం కదా నైన్ ఇంచెస్, ఇంకా మనం గీసిన మార్కింగ్ కరెక్టా కాదా అనేది అయితే అర్థమవుతుంది అనమాట. ఇలా గీయటం వల్ల, ఇలా చూసుకోవటం వల్ల. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదా. ఇంకా హ్యాండ్స్ హ్యాండ్స్ అనేది ఇక్కడ ఆపోజిట్ పార్ట్లో తీయాలన్నమాట. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి హ్యాండ్స్ అయితే నేనేం చూపించట్లేదు నేను మీకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకునే విధంగా షోల్డరు మనకి ఇక్కడ చంక రౌండ్ దగ్గర ఎడ్జ్ రెండు కూడా బొద్దుల మీద వచ్చే విధంగా ఇట్లా వేసుకోవాలన్నమాట. అప్పుడే క్రాస్ పీస్ అవుతుంది. ఇంకా మెయిన్లీ ఇలా లావుగున్న వాళ్ళకు ఇంత క్రాస్ తీస్తేనే చెస్ట్ అనేది మంచిగా కూర్చుంటుంది, లేకపోతే టైట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఆర్మ్ లూజ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. నేను ఇంతసేపు చేయితో చరిచినప్పుడు దాని మీద ఉన్న లైన్స్ అయితే కింద పడిపోయినాయి కదా, దాని మీదే గీసాను అనమాట. ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందుకని నేనైతే ఒక హాఫ్ ఇంచుకు ఒక కొంచెం ముప్పావు ఇంచ్ అంతా లోపలికి అయితే తీస్తున్నాను అనమాట. నార్మల్ చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తే సరిపోతుంది ఆర్మ్ రౌండ్ అనేది. ఇది మాత్రం మిస్ కాకండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఆర్మ్ రౌండ్ అనేది లోతు తీయాలి. తర్వాత ఈ లైన్ని పొడిగించాలన్నమాట. మనం ఇక్కడ పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడైతే క్లాత్ సరిపోతుందా లేదా చూసుకోవాలి. ఇక్కడ ఇంకొక పావించ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నా, ఎందుకంటే ఉక్స్ కాజా పట్టి మనం కుడతాం కదా దాని ఖర్చు కోసం అనమాట. నెక్ పెడవు పొడవు ఎంత ఉంది అనేది అయితే నేను బ్లౌజ్ తోటి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. వీళ్ళకైతే నార్మల్ బ్లౌజ్ తోటి అయితే ఆరు ఇంచులు ఆరున్నర ఇంచులు వచ్చింది. ఆరున్నర ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నా ఈ విధంగా అనమాట. రెండున్నర ఇంచులు ఆల్రెడీ మనం నెక్ గీసుకున్నాం కాబట్టి సేమ్ అదే వెడల్పు వస్తుంది. ఇంకా కొంచెం ఎడ్జ్న కోన కొంచెం పోయింది, ఏం కాదులేండి, అది కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఇంకా కింద అయితే ఒక రెండు ఇంచులకైతే రెండు ఇంచులకైతే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ రెండు ఇంచులు సేమ్ ఆపోజిట్ సైడ్లో కూడా రెండు ఇంచులు.
ఇప్పుడు ఆ మార్కింగ్ చేసుకున్న లైన్ అయితే లైన్ని పొడిగించండి, స్కేల్తో గీసుకోండి అనమాట. కింద రెండు ఇంచులు ఎందుకంటే మనం షేప్ పట్టి అనేది జాయిన్ చేసుకుంటాం కదా, అందుకోసము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తెలియాలి మనకు. ఇంకా వీళ్ళకు చెస్ట్ పార్ట్ అనేది పట్టేసినట్టు ఉంటుంది అని చెప్పారు. అంటే మనం ఈ బ్లౌజ్ చెస్ట్ పార్ట్ కంటే కొంచెం పెద్దగా పెట్టాలన్నమాట. ఇంకా చెస్ట్ పార్ట్ అయితే ఇగో ఇక్కడికి వచ్చింది. ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా పెడతా. ఏ విధంగా అనేది అయితే ఇప్పుడు చూడండి. ఇంకా ఉక్స్ కాజా పట్టి వీళ్ళకు ఎంతవరకు ఉందో అని చూసి ఒక ఇప్పుడు చెస్ట్ పార్ట్ పొడవు పెంచాం కదా, ఒక హాఫ్ ఇంచు ఎక్కువ మార్కింగ్ చేసుకున్నాను అనమాట నేను. ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు ఉండే విధంగా ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది ఎందుకంటే మిడిల్ డాట్ కోసం అనమాట. మిడిల్లో కూడా ఒక రెండున్నర ఇంచులు ఉండే విధంగా ఇది మిడిల్ డాట్ కోసము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలా, ఇక్కడ నేను చెప్పాను కదా హాఫ్ ఇంచు కిందికి అని, ఇట్లా ఒక హాఫ్ ఇంచు మందం కొంచెం కిందికి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు పైకి ఉంది కదా, కొంచెం హాఫ్ ఇంచ్ అయితే కిందికి రావాలని చెప్తున్నాను. ఎందుకంటే ఇది నేను ఇప్పుడు నార్మల్గా నేను గీసిందేమో నార్మల్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ సైజ్ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందికి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకు చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండున్నర ఇంచులు అయితే మిడిల్ డాట్ పొడవు ఉండే విధంగా అయితే చూసుకోండి. ఇంకా ఉక్స్ కాజా పట్టీ దగ్గర నుంచి వచ్చే డాట్ ఎలా అంటే దాని మధ్యలో నుంచి, అంటే ఉక్స్ కాజా పట్టి పొడవు ఉంది కదా, దాని మిడిల్లో నుంచి రెండున్నర ఇంచులు సేమ్ ఇదెంతో అదంతే. తర్వాత ఇక్కడ నుంచి వచ్చేదైతే ఇక్కడ మిడిల్ పార్ట్ నుంచి హాఫ్ ఇంచు పక్కకు అనమాట. ఈ మూడు కూడా సేమ్ ఉండాలన్నమాట, సేమ్ లెంగ్త్ తోటి. ఇంకా కింద అయితే ఒక హాఫ్ ఇంచు, ఇప్పుడు నేను నార్మల్గా మార్కింగ్ చేసేదేమో ఆది బ్లౌజ్ తోటి అనమాట. ఇప్పుడు ఇంకొక హాఫ్ ఇంచు చూడండి, ఈ విధంగా కొంచెం ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెంచాను అనమాట నేను. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి, బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా కొంతమంది చేసే మిస్టేక్ ఏంటంటే మనం ఆ లైనింగ్ కటింగ్ చేసినప్పుడు ఇట్లా క్రాస్ కటింగ్ చేసాను కదా, క్రాస్ అంటే నేను చెప్పాను కదా ఒకే లైన్ మీద ఈ ఎడ్జెస్ అనేవి వచ్చే విధంగా షోల్డరును ఇంకా ఆర్ము మూల అనమాట, అట్లా లైనింగ్ కట్ చేసుకుంటారు. తర్వాత మళ్ళీ మెయిన్ క్లాత్ మీద వేసేటప్పుడేమో స్ట్రైట్ కట్ కట్ చేసుకుంటారు. అంటే లైనింగ్ ఏమో క్రాస్ ఉంటుంది, మెయిన్ క్లాత్ ఏమో స్ట్రైట్ కటింగ్ ఉంటుంది. అప్పుడు ఏమైనా బ్లౌజ్ కుదురుతుందా చెప్పండి మీరే? రెండు కూడా వేస్తే స్ట్రైట్ వేయాలి, లేకపోతే క్రాస్ వేయాలి. అప్పుడే కదా క్రాస్ పీస్ అనేది అని అనిపించుకునేది. లోపల క్లాత్ ఏమో సాగుతూ ఉంటుంది, బయటదేమో సాగదనమాట. మనం క్రాస్ వేసేదే చెస్ట్ పార్ట్లో పట్టేసినట్టు ఉండకుండా సాగడం కోసం కదా, చెస్ట్ ఫిక్స్డ్గా ఉండడం కోసం అనమాట. అందుకని క్రాసే తీసుకోండి ఎక్కువగా. ఇప్పుడు షేప్ పట్టీ విషయానికి వస్తే షేప్ పట్టీని ఎట్లా తీసుకోవాలంటే మనం అంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసాం కదా, ఫ్రంట్ పార్ట్కి కింద ఎంత వదిలిపెట్టాము, రెండు ఇంచులు వదిలిపెట్టాము. ఆ రెండు ఇంచులకు ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. వెడల్పు ఏమో బ్యాక్ పార్ట్ వెడల్పు ఉండే విధంగా చూసుకోండి. బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంతే అనమాట.
ఇంకా పొడవు వచ్చేసి ఫ్రంట్ అంటే ఉక్సుల వైపు ఏమో ఒక మూడు మూడున్నర ఉండే విధంగా అయితే చూసుకోండి. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ blouse కదా. మిడిల్లో రెండున్నర ఉండే విధంగా చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఒక మూడున్నర నాలుగు ఇంచులు ఉండాలన్నమాట. మిడిల్ డాట్ ఇక్కడ పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇక్కడ నుంచి ఇలా అనమాట రెండున్నర ఇంచులకి ఇలా తీసుకోండి. ఈ ఎడ్జ్న మాత్రం మూడు ఇంచులు ఉండే విధంగా చూసుకోండి, ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి గీసాం కదా, అందుకోసం అనమాట. అప్పుడు ఇంకా చెస్ట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది షేప్ పట్టి మీద. మనం వేసిన డాట్స్ అంటే వేసే డాట్స్ కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తాయి అన్నమాట ఫ్రంట్ పార్ట్ మీద. ఇంకొకటి ఇంకొకటి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే షేప్ పట్టి వీలైతే ఎంత వీలైతే అంత మందం అయితే ఉండే విధంగా చూసుకోండి. అంటే ఒక నాలుగు ఐదు పొరలు తీసుకోండి. నేనైతే ఏం చేస్తానంటే ఇప్పుడు ఇవి నాలుగు పొరలు తీసుకున్నాను కదా, మిగిలితేనేమో మెయిన్ క్లాత్ కూడా నాలుగు పొరలు తీసుకుంటా. ఒకవేళ మెయిన్ క్లాత్ తక్కువ ఉందనుకొని రెండే తీసుకుంటా, అప్పుడు మూడు మూడు అవుతాయి. లేకపోతే రెండు రెండు తీసుకున్నాను అనుకొని ఇటు నాలుగు అటు నాలుగు అవుతాయి. కాబట్టి చాలా మందం అయిపోద్ది. ఇంక ఈ క్లాత్ అయితే మిగిలిందనమాట. ఇంకా మెయిన్ క్లాత్ మీద ఎట్లా వేసి కట్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. నేను హ్యాండ్స్ కటింగ్ అనేది ఈ వీడియోలో చెప్పలేదండి. ఆల్రెడీ పఫ్ హ్యాండ్స్, ఇది పఫ్ హ్యాండ్స్ డిజైన్ అనమాట. ఇంక ఇది ఇందులో మిక్స్డ్ వస్తే బాగుండదని చెప్పేసి వేరే వీడియో అయితే చేశాను. ఇంకా అంచు ఒకవైపు చిన్నది ఒకవైపు పెద్ద అంచు అయితే వచ్చింది కదా, అందుకోసమని నేనైతే పెద్ద అంచు వచ్చిన వైపు అయితే హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటున్నాను. క్లాత్ అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. అన్ని బ్లౌజులకైతే ఈ విధంగా క్లాత్ అయితే రాదు. ఇంకా నా అదృష్టమే అనుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ blouse కదా, ఇంకా ఏ విధంగా కట్ చేయాలో అనుకున్నాను. క్లాత్ అయితే మరింతే వచ్చింది కాబట్టి ఇంక ఇట్లయితే హ్యాండ్స్ వేసుకున్నాను. ఇది పఫ్ అనమాట. ఇటువైపు మనకైతే జాయింట్స్ పడతాయి. జాయింట్స్ ఎట్లా వేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఈ విధంగా కట్ చేస్తే మిగిలిన క్లాత్ వచ్చేసి అటువైపు అతుకులకు వచ్చేస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకున్నాం అనుకోండి, సైడ్ మిగిలిన పీసులు ఉన్నాయి కదా, ఈ పీసులను తీసుకొచ్చి ఇట్లా జాయిన్ చేసుకుంటే పని అయిపోతుంది. ఇంకా అతుకుల కోసం వేరే క్లాత్ వెతకాల్సిన అవసరం లేదనమాట. ఇంకా next front part back part cutting చేయాలి. చూడండి ఈ విధంగా. ఇంక ఇక్కడైతే బ్యాక్ పార్ట్ తీస్తాను నేను. క్లాత్ అయితే ఎక్కువ తక్కువే ఉందండి, ఇంకా ఏం పర్లేదు, కటింగ్ చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. ఇంకా క్లాత్ తక్కువ ఉంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ షేప్లు వెళ్తున్నాయా లేదా అని మూడు ఒకేసారి పెట్టుకొని చూసుకొని కటింగ్ చేయాలన్నమాట. ఇంకా క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి నేనైతే ఒకేసారి కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం కదా, ఇక్కడ నెక్ దగ్గర ఉన్న పీస్ ఉంది చూడండి, అదైతే మనకు ఉక్స్ కాజాల పట్టి దగ్గర అంటే కాజా పట్టి కోసం అయితే యూజ్ అవుతుంది. లైనింగ్ దగ్గర కట్ చేసాను చూడండి నెక్ దగ్గర పార్ట్, అదేమో మనకు ఉక్సుల పార్ట్ కోసం, ఉక్సులు వేయడం దానికోసం క్లాత్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. మనం blouse cutting చేసేటప్పుడు చిన్న పీస్ కూడా పడేయొద్దండి, ప్రతి ఒక్కటి యూజే అవుతుంది మనకు. కాబట్టి నేనైతే ఎక్కువగా బ్లౌజు మన నేను కుట్టి వాళ్ళ దగ్గరికి blouse వెళ్ళి ఓకే పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పే వరకు కూడా నేనైతే పీస్లు ఏం పడేయనండి. ఇంకా ఇక్కడ చూడండి, నేను లైనింగ్ కట్ చేసేటప్పుడు ఎట్లయితే వేసుకున్నానో సేమ్ అదే విధంగా ఎడ్జెస్ ఆ లైన్ మీద వచ్చే విధంగా వేసుకున్నాను చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ విధంగా వేసుకుంటే ఏమవుతుందంటే బయటి క్లాత్ సాగుతుంది, లోపల క్లాత్ సాగుతుంది. అప్పుడు చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. మీరు పెద్ద సైజ్ blouse వాళ్ళకి స్ట్రైట్ కానీ నార్మల్ క్రాస్ కానీ, నార్మల్ క్రాస్ అంటే కొంచెం జరిపి వేయడం అనమాట. ఇదైతే మొత్తం ఫుల్ క్రాస్ అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే పెద్ద సైజ్ blouse వాళ్ళు కాబట్టి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇంకా డాట్స్ కూడా పర్ఫెక్ట్గా వేయాలండి. ఇక్కడ నేను షేప్ పట్టి కోసం తీస్తున్నాను. ఇవైతే రెండు పొరలు, ఇంకా క్లాత్ ఎక్కువనే ఉంది కాబట్టి నాలుగు పొరలు అయితే తీసుకుంటాను. ఇవి నాలుగు, అవి నాలుగు. ఇంకా షేప్ పట్టి అయితే మందం వస్తుంది. ఒకవేళ ఈ క్లాత్ లేకున్నా కానీ వేరే ఎవరి అయినా మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, అవి లోపల వైపు పెట్టుకొని అయితే షేప్ బెల్ట్ ఎక్కువగా మందం వచ్చే విధంగా అయితే చూసుకుంటాను నేను ఎప్పుడైనా. ఇంకా ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అని అయితే కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి ప్లీజ్. ఇంకా మీకు ఏ సైజ్ blouse కావాలి, ఇంకేమైనా డిజైన్స్ కావాలా, లేకపోతే మీ blouse మీరు కుట్టాలి అనుకుంటున్నారా, మీ blouse సైజ్ అంటే నడుము సైజు, వెస్ట్ సైజు, అది చెస్ట్ చెస్ట్ సైజు, లూజు అంతా చెప్తే, అంటే కామెంట్ బాక్స్లో చెప్తే మీకు అనేది నేనైతే పేపర్ కటింగ్ అయితే చేసి వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఏ పీస్ కూడా పోనీయకుండా ఇగో ఈ విధంగా అయితే అన్నీ ఒకే దాంట్లో వేసి అయితే మొత్తం అయితే కట్ట కట్టుకొని blouse అయితే ముడేస్తాను ఈ విధంగా అనమాట. ఇంకా కుట్టేటప్పుడే తీస్తాను అనమాట. blouse కూడా వాళ్ళకే ముడేస్తాను, ఆ కట్టకే ముడేస్తాను. ఇంకా ఆ blouse తోటి కుట్టొచ్చు అనమాట. ఇంకా కుట్టిన తర్వాత ఎవరి కవర్లో వాళ్ళు పెడితే ఇంకా అయిపోతుంది. ఇంకా కటింగ్ అనేది మీకు ఏ విధంగా అనిపించింది అని అయితే కామెంట్ చేయండి. వీలైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మన ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసాము, ఈ మధ్య థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు కాబట్టి thank you for watching.